నిత్య శుభమంగళం. కైలాసగిరిలోను కల్పవృక్షము క్రింది ప్రమదాది గణములు కొలువగాను పార్వతీ పరమేశ్వరులు బాగుగా కూర్చుండ పరమేశ్వరుని అడిగే పార్వతపుడు, ఏ వ్రతము సంపదల నిలిమి తోడుతనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభివృద్ధి నొసగు అనుచుచు పార్వతి ఆహరిని అడుగగా పరమేశుడీ రీతి పలకసాగే. జయమంగళం నిత్య శుభమంగళం. కుండినంబనియడు పట్నంబులోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవ పతిభక్తితో చేసి పతిభక్తి గలిగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమందు వరలక్ష్మి రాబోయి చారుమతి లెమ్మనుచు చేత చరిచే. చరిచినంతనే లేచి తల్లి మీరెవరని నమస్కరించెనా నళినాక్షి. జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం. వరలక్ష్మిని నేను వరములు ఇచ్చేను మేల్కొనవే చారుమతి మేలుగాను. కొలిచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యముల్ వరముల ఇచ్చినను వరలక్ష్మినే. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధిని పూజను చేయవలెననచూను చారుమతి అడిగెను శ్రావ్యముగను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ పొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్పలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజించుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి ఆశయ్యపై గూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీవరలక్ష్మి చకచక వచ్చి కొల్వమని పలికెను కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధంబున పూజ చేయవలెనన్నదో బంధువులు అడిగిరి ప్రేమతోను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏమి వారంబున ఏ పొద్దున.
జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజించుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడు శ్రావణమది ముందుగా వచ్చెనను భక్తితో పట్నమునలంకరించి వన్నె తోరణములు సన్నజాజులు మది చెన్నుగా నగరు శృంగారించిరి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మినో మనుచు వనితలు అందరూ వరుసతో పట్టు పుట్టములు గట్టి పూర్ణంపు కుడుములు పాయసాన్నములు అవశ్యముగా నైవేద్యములు పెడుదురు. కండ్రి మండ్రిగము నుండి బలుదండిగా ఎంచి ఎండిన కుడుములు గనవడలు దండిగా మల్లెలు ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యములు నిడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలతోను నిర్మలా ఉదకములు పుండరీకాక్షులకు వారు పోసి తొమ్మిది పోగుల తోరమొప్పగ పోసి తల్లి కడు సంభ్రమము తోడను. జయమంగళం నిత్య శుభమంగళం. వేదవిధుడైనట్టి విప్రుని పిలిపించి గంధమక్షతలిచ్చి కాళ్ళు కడిగి తొమ్మిది పిండి వంటలు తోరమొప్పగబెట్టి బ్రాహ్మణకు పాయసం బెట్లు
బెట్టుదురు. జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం సదా.